శ్రీమాత్రే నమో నమః. మీకు మీరు ఇష్టపడ్డవారు దూరమైతే ఈ యొక్క మంత్రాన్ని జపించండి. శ్రీచక్ర సముద్రిణి సర్వరూప నివారిణి కార్యనిర్వహణ ప్రధానిని ఇష్టకామేశ్వరి పరమేశ్వరి రా కదిలి రా అమ్మా తల్లి పరమేశ్వరి. నమ కాళీ కరాళి కపాల ధారిణి కరస్య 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 స్వాహ. అమ్మా తల్లి నీరైపోతావో నిప్పైపోతావో గాలైపోతావో తల్లి నీ యొక్క జంటని కలుపు. ఎవరైనా సరే భార్యాభర్తలు విడిపోయినా, ప్రేమికులు విడిపోయినా, కుటుంబ సభ్యులు విడిపోయినా సరే ఈ యొక్క మంత్రాన్ని జపించి వాళ్ళు మన మాట వినేలాగా చేసుకోవచ్చు. మనం చెప్పిన మాట జవదాటకుండా చేసుకోవచ్చు. మనం చెప్పినట్టుగా మన కాళ్ళ కిందకి వచ్చేటట్టు చేయవచ్చు. అలాగే జీవితంలో మనం చెప్పిన మాట జవదాటకుండా కూడా చేయవచ్చు. ఏ విషయంలో సరే కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమికుల గొడవ గొడవ కానీ, అలాగే కోర్టు సమస్యలు కానీ, విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలకైనా సరే మాకు ఫోన్ చేయండి. మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.